నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారోట్ కార్డ్స్ ద్వారా కన్యా రాశికి ఎలా ఉండబోతుంది, ఏటి అనేది మనం చూసుకున్నట్లయితే, ఎందుకంటే మనం కార్డ్స్ తీసి చూస్తున్నాము. ఈరోజు మనకి కన్యా రాశి వాళ్ళకి చూడండి, ఎందుకంటే ఎవరు కూడా మనకి భారతదేశంలో మీకు చాలా మరీ మరీ అందరికీ చెప్తున్నాను, భారతదేశంలో ఈ టారో కార్డ్స్ ద్వారా చెప్పగలిగే వారి వ్యక్తుల్లో అంటే ఒక తొంభై శాతం సక్సెస్ రేట్‌గా చెప్పగలిగే వ్యక్తుల్లో ఒక ఐదుగురు, ఆరుగురు మాత్రమే ఉన్నామండి. అలాగే మీకు టారో కార్డ్స్ ద్వారా మీకు నేను చాలా విషయాలు మనం గత ఛానల్ విషయంలో చూసుకున్నట్లయితే, నేను నక్షత్రాల బలాల కోసం చెప్తున్నాను, రాసుల కోసం చెప్తున్నాను, అలాగే న్యూమరాలజీ పరంగా చెప్పాను. ఈరోజు టారోట్ కార్డ్స్ ద్వారా కూడా మనకి చాలా మంది సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది మనకి టారోట్ కా కార్డ్స్ ద్వారా వాళ్ళు చెప్పమని మనకి ఈ మే మంత్ ఎలా ఉండిపోతుంది, ఏంటో ఒకసారి చెప్పండి అని చెప్పి మనకి కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. కాబట్టి టైం లేనప్పటికీ కూడా మీకు కన్యా రాశి వాళ్ళ కోసం చాలా తప్పకుండా చెప్తున్నాను, వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ కన్యా రాశి వాళ్ళకి కొంచెం ఈ మే మంత్ అనేది కొంచెం ఇబ్బంది కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే కొంచెం ఆర్థిక పరం అంటే మనకి అమౌంట్ పరంగా ఆర్థిక విషయాల్లోనే కొంచెం ఇబ్- చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని ఆలోచించి అంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ, లేదంటే పెద్ద పెద్ద విషయాలు అంటే ప్లేసుల్లో కానీ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇలాంటి విషయాల్లోని ఒకటికి రెండు సార్లు పునరాలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కొంచెం టైం తీసుకునైనా సరే, ఎందుకంటే ఈ మీరు కొంచెం ఏదైనా సరే కన్యారాశి వారికి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితంలో చాలా నష్టపోతుంటారండి. ఎవ ప్రతి ఒక్కరిని కూడా నమ్మేస్తుంటారు. అలాగే ఏ విషయంలో కూడా మనకి ఏం అవ్వదులే, నేను నమ్మాను, తను చూసుకుంటాలే అనేటువంటి నమ్మకం అనేది మీకు అదే మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే మీరు మోసపోవడం అనేది మీ జీవితంలో చాలా పరిపాటిగా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఎవరినైతే మీరు ఎక్కువగా అభిమానిస్తారో, ప్రేమిస్తారో వాళ్ళ ద్వారానే మీరు మోసపోయే అవకాశాలు కన్యా రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అందుకే ఆర్థిక విషయాల్లో కానీ, లేదంటే బిజినెస్ వ్యవహారాల్లో పార్ట్నర్షిప్పుల్లో కానీ అమౌంట్లు పెద్ద పెద్ద అమౌంట్లు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్న తర్వాతే మీరు ఏదైనా సరే బిజినెస్ కానీ, ల్యాండ్స్ కొనేటప్పుడు కానీ, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఎవరికైనా ఇంట్రెస్ట్కి అమౌంట్లు ఇచ్చేటప్పుడు కానీ చాలా ఆలోచించి మంచి నిర్ణయాత్మకమైనటువంటి మీరు మనసులోనే అనుకోని, అంటే మనం చేస్తున్నది కరెక్టా కాదని ఒకటికి రెండు సార్లు బేరేజ్ వేసుకొని, లేదంటే భార్యతో ఒక ఐదు నిమిషాలు డిస్కషన్ అయినా చేయండి, ఎలాంటి తప్పు లేదు. చేసి మనం చేస్తున్నది ఇలా చేస్తున్నాం, అమౌంట్ పరంగా ఇలా ఇన్వెస్ట్ చేయబోతున్నది కరెక్టా కాదనేది మీరు డిస్కస్ చేసుకొని, ఇది ఓకే, మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, భయం లేదు అనుకునేటట్టయితే మాత్రం చేయండి. లేదు అనుకుంటే మాత్రం మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే డబ్బు ఈరోజు మన చేతిలోంచి ఒక్కసారి చేజారిందంటే మళ్ళీ వెనక్కి తీసుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా కష్టపడవలసి వస్తుంది.
అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం కన్యా రాశి వాళ్ళకి వెన్నుకు సంబంధించింది, అలాగే ముడుకులకి సంబంధించింది, ఆయాసానికి సంబంధించినటువంటి మే నెలలో కొంచెం ఆ, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక మంచి డాక్టర్ని సంప్రదించి మీరు వైద్యం తీసుకుని మంచి ఆహారం టైం టు టైం తీసుకున్నట్లయితే మాత్రం మీరు చాలా అద్భుతంగా రికవర్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే పిల్లల విషయానికి వస్తే మాత్రం ముఖ్యంగా చదువుకుంటున్నటువంటి పిల్లలు, అలాగే ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, గ్రూప్ మెయిన్స్ రాస్తున్నా కానీ, జేఈ మెయిన్స్ అడ్వాన్స్ రాస్తున్న పిల్లలందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి సీట్ సంపాదించుకునే అవకాశాలు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే మ్యారేజ్ విషయానికి వస్తే మాత్రం గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ కోసం కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనుకునే వారికి మ్యారేజెస్ అనేవి సెట్ అయ్యే అవకాశాలు మాత్రం మనకి ఈ మే నెలలో కనిపిస్తున్నాయి. అలాగే ఇంకా హెల్త్ ఇష్యూస్ చూసాము, మ్యారేజ్ ఇష్యూస్ చూసాము. అలాగే జాబ్స్ పరంగా కూడా చూసుకుంటున్నట్లయితే మాత్రం అక్టోబర్ నవంబర్లో మీకు మంచి ఉద్యోగాల్లో మీరు లైఫ్ అనేది స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే మీరు ట్రై కష్టపడాలి. కష్టపడినట్లయితే మాత్రం మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు కన్యా రాశి వాళ్ళకి ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా మే తర్వాత, మే నుంచి జూన్ నుంచి కూడా మీకు ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది మాత్రం మీరు తప్పకుండా చూస్తారు. ఇంకా మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ప్రతి నెల కూడా మీకు నేను మంచి మంచి విషయాలు చెప్తుంటాను. అలాగే నా నక్షత్రాలు కానీ, రాశుల పరంగా కానీ, న్యూమరాలజీ పరంగా కానీ ప్రతి విషయంలో కూడా మీకు నేను మంచి సజెషన్స్ ఇస్తుంటాను. కాబట్టి ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ కూడా మీరు చూస్తూ టైం వేస్ట్ చేసేదానికన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ my channel subscribe చేసుకున్నట్లయితే మీకు మంచి మంచి వీడియోలు నేను ప్రతిరోజు కూడా ఉదయం నాలుగు గంటలకి నా వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మీ భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి మంచి వీడియోలు నేను సజెషన్ చేస్తాను. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివుడి గుడికి ప్రతి సోమవారం కూడా వెళ్ళి మీ ఒకవేళ భార్యాభర్తలు కానీ, లేదంటే చదువుకుంటున్న పిల్లలు కానీ, ఉద్యోగాల కోసం చూస్తున్నటువంటి వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ వెళ్ళి శివుడి గుడిలో దగ్గరలో ఉన్నటువంటి కన్యా రాశి వాళ్ళు శివుడికి అభిషేకం చేయించుకొని, అలాగే అభిషేకం చేయించుకునేటప్పుడు ప్రసాదం కింద ఒక ఖర్జూరం అనేది ఒక రెండు మూడు పలుకులు కానీ ఒక కొంచెం ఖర్జూరం అనేది తీసుకెళ్ళి శివుడికి ప్రసాదం కింద పెట్టినట్లయితే మాత్రం మీకు జూన్ నుంచి కూడా మంచి రిజల్ట్స్ అనేవి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్, ముఖ్యంగా కన్యా రాశి వాళ్ళు ఒక ప్లేస్ అనేది కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి ప్లేస్ అనేది కొనుక్కోగలుగుతారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కన్యా రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది. టారో కార్డ్స్ ద్వారా మనం ఇంకా చాలా మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. Me Dilip.